మరో 2 రోజుల్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ తరుణంలో అందరి చూపు బంగారం వైపు మళ్ళింది. ఇండియన్స్కి బంగారంతో ఉన్న అనుబంధం అంతా ఇంత కాదు. ఇంట్లో చిన్న కార్యం జరిగినా కానీ బంగారం కొనాలని పరితపించే కుటుంబాలు ఇండియాలో చాలా ఎక్కువగా ఉంటాయి. పెళ్ళిళ్ళ దగ్గర నుంచి పుట్టినరోజు వరకు ప్రతి దాంట్లో బంగారాన్ని ఒక కీలకమైన అంశంగా చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే బంగారం ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనే భావన అందరిలో కలిగింది. ఈ ప్రశ్నలకు సమాధానంగా కొన్ని ఊహాగానాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో అంటే గత బడ్జెట్ సెషన్లో చూసుకున్నట్లయితే మనం దిగుమతి చేసుకునే Gold పైన ఉన్న దిగుమతి సుంకాన్ని 15% నుంచి 6%కి ఒక్కసారిగా 6%కి కేంద్ర ప్రభుత్వం అయితే తగ్గించింది. ఈ నేపథ్యంలో దిగుమతి సుంకం తగ్గిన తరుణంలో సో Gold మేకర్స్కి కూడా ఆ కాస్ట్ కూడా తగ్గడం వల్ల ఎక్కువగా డిమాండ్ అయితే పెరిగిపోయింది. కానీ ఇక్కడ Gold విషయంలో ఏం జరిగిందంటే డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్గా ధర కూడా పెరిగింది. దాదాపు ఇప్పుడు చూసుకున్నట్లయితే గ్రాము ధర 8,000 నుంచి 8,500 మధ్యలోకి వెళ్ళిపోయింది. సో సామాన్యుడు బంగారం కొనడం సంగతి అటుపక్క ఉంచితే డబ్బున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కువగా Gold బిస్కెట్ల రూపంలోనూ Gold బార్ల రూపంలోనూ భయంకరంగా కొనుక్కొని వాళ్ళైతే స్టోర్ చేసుకుంటున్నారు. సో ఇదంతా మానిటర్ చేసిన వరల్డ్ Gold కౌన్సిల్ ఇండియాకైతే ఒక సజెస్ట్ చేసింది, దిగుమతి సుంకాన్ని 6% నుంచి 12%కి పెంచితే సో దీని మీద డిపెండ్ అయి ఉన్న 20 నుంచి 30 లక్షల మందికి ఎక్కువ ఉపాధి దొరికే అవకాశం ఉంది. దాంతోపాటుగా బంగారానికి ఈరోజు ఉన్న డిమాండ్ కారణంగా సంక్షోభం ఏర్పడే అవకాశాలు ఇండియాలో ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ మంది గోల్డ్ని తమ దగ్గర ఉన్న డబ్బుని Gold రూపంలోకి మార్చుకుంటున్నారు. సో అది రాను రాను రోజుల్లో బంగారానికి విలువ పడిపోవడానికి ఇది ఎక్కువ అవకాశం ఉన్న నేపథ్యంలో సో Gold పైన దిగుమతి సుంకాన్ని 12% వరకు పెంచి గోల్డ్లో పారదర్శకతను కూడా పెంచాలని, బంగారంపై డిపెండ్ అయి ఉన్న 20 లక్షల కుటుంబాలకు సంబంధించి వారి జీవనోపాధి కూడా దెబ్బతినకుండా ఉండాలని చెప్పేసి వరల్డ్ Gold కౌన్సిల్ అయితే సజెస్ట్ చేసింది. ఇండియా జీడిపిలో బంగారం వాటా 1.3%గా ఉంది. 2014 డిసెంబర్ ఎండింగ్ నాటికి ఇండియా మొత్తం 800 కేజీల బంగారాన్ని అయితే దిగుమతి చేసుకుంది. సో ఈ బంగారం అంతా ప్రజల దగ్గర ఉందా, లేదంటే ఇన్వెస్టర్ల దగ్గర ఉందా, లేదంటే బంగారం షాపుల్లో ఉందా అనే దాని గురించి పూర్తి లెక్కలైతే లేదు. సో బంగారం ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అని భావిస్తున్న తరుణంలో సామాన్యుడు ఏమైనా బంగారం ధర తగ్గాలని, డబ్బున్న వాళ్ళు ఏమైనా బంగారం ధరలు ఇంకా తగ్గాలని ఎక్కువ కొనుక్కోవాలని, వ్యాపారులు ఏమైనా బంగారం ధర పెరగాలని కోరుకుంటా ఉన్నారు. ఎవరి పర్స్పెక్షన్లో వాళ్ళు కరెక్ట్ అయినప్పుడు కూడా బంగారం ధర తగ్గినా కానీ బంగారం ధర పెరిగినా కానీ ఉన్న తక్కువ వనరుల వల్ల ఫ్యూచర్లో బంగారానికి విలువ లేకుండా చేస్తారనే భావన అయితే అందరిలో వ్యక్తమవుతుంది.